హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు మనం రవ్వ లడ్డు తయారు చేసే విధానం గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనం తినే ఆహార పదార్థాలు మనమే స్వయంగా తయారు చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే బయట ఫుడ్ ఎలాగుంటుంది అనేది మనకు తెలియదు. మనం తినే ఫుడ్ మనమే సొంతంగా తయారు చేసుకుంటే దాని థ్రిల్లే వేరేగా ఉంటుందండి. ఈరోజు రవ్వ లడ్డు తయారు చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. రవ్వ లడ్డు తయారు చేసే విధానము, రవ్వ లడ్డు తయారు చేసే విధానము, కావలసిన పదార్థాలు. రవ్వ ఒక కప్పు రవ్వ తీసుకొని చక్కెర మూడు బై నాలుగో వంతు కప్పు అందరి రుచికి తగ్గినట్టుగా వేసుకోవాలి. అలాగే నెయ్యి ఒకటి బై మూడవ వంతు కప్పు వేయాలి. అలాగే పాలు ఒకటి బై నాలుగో వంతు కప్పు గోరువెచ్చగా ఉండాలి. అలాగే యాలక పొడి యాలక పొడి ఒకటి బై రెండవ వంతు టీ స్పూను ఉండాలి. అలాగే కిస్మిస్ తగినంత వేసుకోవాలి. అలాగే జీడిపప్పు తగినంత వేసుకోవాలి. తరువాత తయారు చేసే విధానం ఏంటి చూద్దాం. ఇవి రవ్వ లడ్డు కావాల్సిన పదార్థాలు. తయారు చేసే విధానం ఇప్పుడు చూద్దాం మనం. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో రవ్వ వేయించడం స్టార్ట్ చేయాలి. రవ్వ వేయించిన తర్వాత ఒక పాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి రవ్వను వేయించి గోధుమ రంగు వచ్చే వరకు లేదా మంచి వాసన వచ్చే వరకు తక్కువ మంట మీద వేయించాలి. తరచుగా కలుపుతూ ఉండాలి. వేయించిన రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. కిస్మిస్, జీడిపప్పు వేయించాలి. అదే పాన్లో మిగిలిన నెయ్యి వేసి కిస్మిస్, కజ్జికాయలు వేసి బంగారు రంగులోకి మారే మారే విధంగా బంగారు రంగులోకి మారే వరకు వేయించాలి. తరువాత వీటిని కూడా పక్కన పెట్టాలి. రవ్వ మిశ్రమం తీసుకోవాలి. ఒక పెద్ద గిన్నెలో వేయించిన రవ్వ, చక్కెర, యాలకుల పొడి కలపాలి. తరువాత పాలు కలపడం ఎలాగా? పాలు ఆ మిశ్రమంలో కొంచెం కొంచెం పాలు చల్లి కలుపుకుంటూ పోయాలి. పాలు ఒకేసారి ఎక్కువ చల్లకూడదు.
మొత్తం పాలు చల్లాక మిగిలిన నెయ్యి కూడా వేసి బాగా కలపాలి. మిశ్రమం కొంచెం తడి ఉంటే సరిపోతుంది. లడ్డు గుండ్రంగా చేసుకోవడం ఎలాగంటే, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని చేతిలో కొద్దిగా తీసుకొని గుండ్రంగా లడ్డూ వలె అచ్చేయాలి. ప్రతి లడ్డూ మీద కిస్మిస్ లేదా జీడిపప్పు అలంకరించుకోవచ్చు. సెట్ చేసుకోవడం ఎలాగా అంటే, అన్ని లడ్డూలు తయారైన తరువాత కొన్ని గంటలు లేదా కొంత సమయం తరువాత సెట్ చే సెట్ అయ్యేలా పక్కన పెట్టాలి. లడ్డూ గట్టిగా అయిన తరువాత వీటిని ఎయిర్ టైల్స్ డబ్బాలో భద్రపరిచి అవసరమైతే వారం రోజుల పాటు లేదా నెల రోజుల పాటు అయినా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా మీరు రవ్వ లడ్డూలు తయారు చేసుకోవచ్చు. ఇదండి ఫ్రెండ్స్, ఇలాగా మనం రవ్వ లడ్డూల్ని తయారు చేసుకొని హ్యాపీగా ఆనందంగా కుటుంబం మొత్తం బంధువులతో సహా హాయిగా రుచికరంగా అయినటువంటి వంటలు టేస్టీ చూడవచ్చు.